దేవుని సన్నిధానమున ఉంటే ఆ యొక్క ప్రాణాన్ని వదిలినటువంటి ఆ గొప్ప ధన్యత మనకు చాలు. ఈ కుష్ఠరోగి విన్నవించుకున్న విన్నపాన్ని బట్టి దేవుడు ఏమంటున్నాడు? నాకు ఇష్టమే, నీవు అలా బ్రతకడము నాకు కష్టము. కారణం ఏంటంటే నీ బాధను చూశాను, నీ విన్నపాన్ని విన్నాను, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అని ఏం చేశాడండి? ఆయన మీద చేతులు ఉంచాడా లేదా? చూడండి, ఉంచాడా లేదా? చిన్న ఆలోచన చేద్దాం. కరోనా సమయంలో జ్వరం వస్తేనే భార్య దగ్గరికి భర్త పోవడం లేదు, భర్త దగ్గరికి ఒక రోగం వచ్చిన వ్యక్తిని పోయి ముట్టుకుంటామా? ఇప్పట్లో కానీ ఇలా ముసలోళ్ళకు బాగా లేక ఉన్నారనుకో, పోయి లేపు పో అంటే ఏమంటారు? నువ్వు లేపు పో. ఎవరు లేపాలంట? నువ్వు లేపు పో. ఆయన ముడుపులు కట్టి ముసలాయమ డబ్బులు ఇచ్చేప్పుడు మాత్రం నాకు ఈ చేసి నాకు ఇయ్యవ్వా. లేపాల్సినప్పుడు ఎవరు లేపాలంట? నువ్వు లేపుపో. కోడళ్ళు అడిగిన మాట అంటదండి, లేపు అంటే ఏమంటదని, నువ్వు లేపుపో. మళ్ళీ దాన్ని సాకెట చెప్తుందని, నేనాడ లేపుతా మీ అమ్మను అంత పట్టుకుంటానా నేనంట. అదే వాళ్ళమ్మను వాళ్ళ ఆయన అయితే పట్టుకొని లేపుతుంది. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. వాళ్ళమ్మను ఎవరండి పట్టుకొని లేపేది? కోడలే. కోడళ్ళు కొప్పడమాకండి, కొప్పడినా పర్వాలేదు, ఒకేట నన్ను కొట్టినా పర్వాలేదు, వాక్యము వాక్యమే. ఇది జీవము గల వాక్యమండి. దీనిని అడ్డాతిడ్డము ఎవరు కానీ బోధించకూడదు. బోధించేవాడు జాగ్రత్తగా ఉంటే వినే వాళ్ళకు జాగ్రత్త వస్తుంది. బోధించేవాడే సరి లేనప్పుడు ఇది రెండంచుల ఖడ్గము. ఈ ఖడ్గము బోధించే సమయములో కట్టెసాము తిప్పేవాడు కట్టె తిప్పుతుంటాడు. అయితే పక్కనుండే వాళ్ళు ఎక్కడ వాడు మాకు కట్టె తగిలిస్తాడని దూరం దూరం పోతుంటాడు. వాళ్ళు కాదండి భయపడాల్సింది, తిప్పేవాడు సరిగా లేకపోతే నీకు ముక్కుకు మూతికి కాళ్ళకు కొట్టుకుంటుంది. అలాగనే దేవుని వాక్యము బోధించేవాడు సక్రమంగా బోధించకపోతే ఇది రెండంచులా వీని తునాతునకలు చేస్తుంది. మిమ్మల్ని ఒకవైపే నరుకుతుంది, చెప్పేవాని రెండు వైపులా నరుకుతుంది. అందుకే చెప్పేవాడు నీతిమంతుడై, న్యాయవంతుడై, యథార్థవంతుడై, దేవుని ఎరిగి దేవునిలో సంపూర్ణముగా ఉండి బోధించగలిగితేనే ఆ వాక్యము ఫలిస్తుంది, లేకుంటే ఫలించదు. ఈ కుష్ఠరోగిని నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని దేవుడు చెప్పాడు. చెప్పి వానిని ముట్టాడు. ఎంత మంచి దేవుడండి, చాలా మంచి దేవుడు. ఒక రోగిని ఆయన ముట్టారు. మన సొంత తల్లిని ముట్టాలంటే మనము ముట్టలేము, మన తండ్రిని ముట్టాలంటే ముట్టలేము. కనీసము బాగున్నప్పుడు అరే నాయన ఇడ్లీ ఏదో ఒకటి తీసుకొచ్చి చివర అంటే తీసుకురాము, కొన్ని నీళ్లు ఈనుంటే ఆడకు పట్టనంటే ఉండు ఉండు నాకు పని ఉంది మళ్ళీ వస్తా అంటాం. వాళ్ళని ఎప్పుడు ముడతాం? వాళ్ళ గర్భంలో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళని కాళ్ళతో ఊంచి ఉంచి తంతాము. కానీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళను ముట్టాలంటే వృద్ధాప్యమందు అసహించుకుంటాం. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. రేపు నీవు ముసలివాడవు, ముసలిదానవు అవుతావు. ఈరోజు నీ తల్లిదండ్రుని నీవు ముట్టి వారికి పరిచర్య సపర్య నీవు చేస్తే రేపు నీకు పుట్టే పిల్లలు చేస్తారు. దేవుని నామునకు మహిమ కలుగునుగాక. వాక్యము సెలవిస్తుంది, నీవు ఏమి విత్తుతావో అదే కోస్తావు. ఏ కొలత కొలుస్తావో ఆ కొలతని నీకు కొలబడుతుంది. నీవు జొన్న ఇత్తి రాగులు కావాలంటే రాగులు రావండి. నువ్వు మంచి విత్తితే మంచి కోస్తావు. నువ్వు పడితో కొలుస్తే పడితే నీకు ఇస్తారు. అనగా నీవు ఏ పని చేస్తే ఆ పని నీకు చేయబడుతుంది. ఈరోజు తల్లిదండ్రులను చూసుకొనకుండా, వారి బాగోగులు చూసుకొనకుండా, వారి మంచి చెడ్డలను నువ్వు చూసుకొనకుండా ఈరోజు నువ్వు బతుకుతున్నావంటే ఎవరయ్యా నీకు? దేవుడు నిన్ను రూపించి ఒక మంచి తల్లిదండ్రుల గర్భముతో ఇచ్చారు. శ్రమపడి తల్లి భూమి మీద నిన్ను కంటే ఈ భూలోకములో వారి యొక్క శక్తినంత నీకు దారపోస్తే నీవు నడివీధులలో తిరుగుతూ క్షేమంగా ఉంటూ వారి బాగోగులు చూడలేని నీవు పుట్టినా పుట్టకపోయినా నువ్వు చచ్చిన వాడితో సమానుడవు. దేవుని వాక్యానికి విరుద్ధంగా ఎవరైతే పని చేస్తారో, మన వాళ్ళు చాలామంది అంటుంటారు, అమ్మా నేను కోడళ్ళకు కూడా చెప్తున్నా, నువ్వు ఆ ఇంటి నిడిచి వచ్చిన తర్వాత ఏ ఇంటిలో నీవు అడుగు పెడతావో ఆ ఇల్లు నీవు వెళ్ళిన తర్వాత ఆశీర్వదింపబడాలా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఒక రిబకమ్మలాగా నీవు సంసారము చేయాల. అక్కడ తల్లిదండ్రులను విడిచావు, ఇక్కడ అత్తామామే నీకు తల్లిదండ్రులు. అయితే అత్తామామలు కూడా వచ్చిన కోడలను బిడ్డల మాదిరి చూడాల, అంతే కదా. వాళ్ళ బిడ్డల మీద అయితే ప్రత్యేక ప్రేమ ఉంటుంది. కొడుకు ఇచ్చిన డబ్బులన్నీ కాచి పెట్టుకొని బిడ్డలకు ఇచ్చే వాళ్ళు కానీ ఉండరండి, లేకుండా లేరని చెప్పడం తప్పు, ఇస్తారు. ఇక్కడ కోడలను బిడ్డ మాదిరి చూసుకో, నీ బిడ్డను నీ బిడ్డ మాదిరి చూసుకో. ఇక్కడ ఇద్దరు తప్పు చేస్తున్నారు, అక్కడ తప్పు జరుగుతుంది, ఇక్కడ తప్పు జరుగుతుంది. కాబట్టి ఒద్దికలు లేవు, సమన్వయము లేదు, నమ్మకం ఒకరి మీద ఒకరికి నమ్మకము లేదు. అందుకే చాలా వరకు క్రైస్తవ కుటుంబాలలో సమస్యలు బయలుదేరుతుంటున్నాయి. దేవుడు అది ఇష్టపడడు. దేవునికి ఇష్టం ఏంటంటే నువ్వు బావుగా బ్రతకాలి, రోగం ఉండకూడదు, కష్టం ఉండకూడదు, బాధ ఉండకూడదు, అందరూ నిన్ను చూడాలి, వారందరికన్నా హైలీ స్పెషల్ నేను నిన్ను చూస్తున్నా, నేను చూస్తున్నా అంటున్నాను. అందుకే ఈ లోకంలో నిన్ను ఎవరు విడిచినా, ఎవరు నిన్ను కాదనుకున్నా, ఎవరు నిన్ను వద్దనుకున్నా, నిన్ను వెలివేసినా నేను నిన్ను వెలివేయను. లోకమంతయు నన్ను విడచినా, లోకమంతయు నన్ను విడచినా నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. లోకమంతా వెలివేసిన నిన్ను నేను వెలివేయను. అందుకే అంటున్నాడు, ఈ దేవుడు నువ్వు ప్రేమించే దేవుడు, నిన్ను పుట్టించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, సదా ఈయన నీకు నాకు యావత్ ప్రపంచానికే దేవుడై ఉన్నాడు. ఈయన మరణం వరకు నీతో నాతో అందరితో ఉండేటువంటి దేవుడు, మాట ఇచ్చి తప్పని దేవుడు. నేను ఉంటాను నడిపించేటువంటి దేవుడు, కాపాడేటువంటి దేవుడు. ఆ దేవుడు ఆ కుష్ఠరోగిని ముట్టాడు. ముట్టి నాకు ఇష్టమే, నువ్వు.